హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to Talent Mantri YouTube channel. ఈ వీడియోలో మనం డిస్కస్ చేసుకోబోయే టాపిక్ ఏమిటి అంటే, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులందరికీ సంబంధించి ఒక ముఖ్యమైన గమనికండి. సో ఎవరైతే రేపు సెప్టెంబర్ నెలలో ఆసరా పెన్షన్లు పొందేటువంటి లబ్ధిదారులు ఉంటారో, సో ఇటువంటి వాళ్ళందరికీ సంబంధించి కొత్త విధానంలో పెన్షన్ల పంపిణీ అయితే జరుగుతుందన్నమాట. ఓకేనా? సో అయితే దీనికి సంబంధించినటువంటి పూర్తి సమాచారం గురించి అయితే నేను మీకు ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరందరూ కూడా తప్పకుండా అయితే వీడియోను ఎండ్ వరకు చూడండి. సో ఎండ్ వరకు చూసాక ఈ వీడియోలో మీకు ఇన్ కేస్ ఏమైనా డౌట్స్ ఉన్నా సరే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి తెలియచేయండి. సో నేను కమెంట్స్లో కూడా రిప్లై అయితే ఇస్తాను. ప్రతి ఒక్కరు కూడా ఎండ్ వరకు చూసి ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ఫుల్ అని అనిపించినట్లయితే లైక్ చేసి అందరికీ కూడా షేర్ చేయండి. ఫస్ట్ టైం కనుక ఛానల్ని విజిట్ చేయడానికి వచ్చినటువంటి వాళ్ళు ఉన్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునేసి పక్కనే ఉండేటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆన్లో అయితే పెట్టుకునేసండి. లేట్ చేయకుండా టాపిక్లో కనుక వచ్చేసినట్లయితే మనకు వచ్చేసి ఇప్పుడు ఆసరా పెన్షన్లు అనేటువంటి వాటిని కొత్త విధానంలో అయితే పంపిణీ చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైతే అవుతుంది. సో ఆల్రెడీ ఈ యొక్క ఆసరా పెన్షన్లకు సంబంధించి ఇదివరకే మనకు అప్డేట్ అయితే వచ్చిందనమాట. అంటే ఫేస్ రికగ్నైజేషన్ అనేటువంటిది తప్పనిసరిగా ఉండాలి. అంటే ఈ యొక్క ఫేస్ రికగ్నిషన్ ద్వారానే ఇంక నుంచి పెన్షన్లు అనేటువంటివి అయితే పంపిణీ చేస్తాము అని ప్రభుత్వం ఇదివరకే చెప్పడం జరిగింది. సో అందరినీ ఈ ఫేస్ రికగ్నిషన్ అనేటువంటిది అంటే ఫేస్ స్కాన్ చేసుకోమని చెప్పడం అయితే జరిగిందనమాట. దీనికంటూ సపరేట్గా ఒక యాప్ని కూడా తయారు చేయడం అయితే జరిగింది. సో ఇదివరకు ఈ యొక్క యాప్లో మీ ఫేస్ అనేటువంటిది స్కాన్ చేసుకోమని చెప్పడం అయితే జరిగిందనమాట. ఓకేనా? సో ఇక మనకు ఆల్రెడీ ఆగస్ట్ నెలలో ఈ యొక్క ఆసరా పెన్షన్స్ వచ్చేసి సేమ్ ఇదే ప్రాసెస్లో అయితే పంపిణీ జరిగింది. రేపు సెప్టెంబర్ నెలలో కూడా ఇదే విధానంలో అయితే పెన్షన్లు అనేటువంటిది అయితే ఇస్తారనమాట. సో ఇదివరకు వచ్చేసి మీకు పెన్షన్లు ఎలా ఇచ్చేవాళ్ళంటే మీ యొక్క బయోమెట్రిక్ తీసుకొని, ఓకేనా, ఫింగర్ ప్రింట్ తీసుకొని మీకు పెన్షన్స్ అనేటువంటివి అయితే పంపిణీ చేసేవాళ్ళు అనమాట. సో ఈ యొక్క బయోమెట్రిక్ తీసుకొని పెన్షన్స్ పంపిణీ చేస్తున్నటువంటి నేపథ్యంలో చాలామందికి ఈ ఫింగర్ ప్రింట్ అనేటువంటిది పడకపోవడం వల్ల పెన్షన్స్ అనేటువంటివి అయితే ఆగిపోతున్నాయి. సో అంటే అర్హులైనటువంటి వాళ్ళకు పెన్షన్స్ అనేటువంటిది అయితే అందడం లేదనమాట. సో ఇక మధ్యలో వీళ్ళందరూ ఉంటారు కదా, సెక్రటరీలు కావచ్చు, మీకు పోస్ట్ మ్యాన్స్ ద్వారా పెన్షన్ అనేటువంటిది అయితే పంపిణీ చేపిస్తారు కాబట్టి ఈ పోస్ట్ మ్యాన్ అధికారులు వీళ్ళందరూ కూడా పెన్షన్స్ అనేటువంటి దాన్ని తినేస్తున్నారని ప్రభుత్వం అధికారులు వచ్చేసి కొత్త విధానం అంటే ఫేస్ రికగ్నిషన్ అనేటువంటిది ప్రాసెస్ని అయితే తీసుకొచ్చిందనమాట. సో కాబట్టి ఇంక నుంచి ఓకేనా, సో పెన్షన్ అనేటువంటిది ప్రతి ఒక్కరికి కూడా అందుతుంది. అది కూడా అర్హులైనటువంటి ప్రతి ఒక్కరికి కూడా అందుతుందండి. దీని ద్వారా వచ్చేసి ఏంటంటే ఎవరైతే దొంగ పెన్షన్స్ తీసుకునేటువంటి వాళ్ళు ఉంటారో, అంటే బోగస్ పెన్షన్స్ తీసుకునేటువంటి వాళ్ళు ఉంటారో అటువంటి వాళ్ళందరినీ కూడా ఈజీగా అయితే ఫైండ్ అవుట్ చేస్తారనమాట.
సో కాబట్టి ఎవరైతే జెన్యూన్గా నిజాయితీగా ఉంటారో వాళ్ళకి మాత్రమే పెన్షన్స్ అనేటువంటిది ఇంక నుంచి పంపిణీ చేయడం అయితే జరుగుతుంది. ఓకేనా? బోగస్ పెన్షన్స్ తీసుకునేటువంటి వాళ్ళందరినీ కూడా తొలగించేస్తారు. వాళ్ళు ఎవరికి కూడా పెన్షన్స్ అనేటువంటిది అయితే ఇవ్వరనమాట. సో మనకు సెప్టెంబర్ నెలలో కూడా ఈ పెన్షన్స్ వచ్చేసి ఫేస్ రికగ్నిషన్ ద్వారా పంపిణీ అయితే జరుగుతుంది. ఎవరైతే ఇదివరకు ప్రభుత్వ అధికారుల దగ్గర ఫేస్ రికగ్నిషన్ అనేటువంటిది చేసుకొని ఉంటారో, ఆ ప్రాసెస్ని కంప్లీట్ చేసుకో ఉంటారో ఈ ఆసరా పెన్షన్లకు సంబంధించినటువంటి యాప్లో వాళ్ళకి ఫేస్ స్కాన్ చేసి పెన్షన్స్ అనేటువంటిది అయితే ఇస్తారనమాట. సో ఇన్ కేస్ మీకు కనుక ఈ యొక్క ఫేస్ స్కాన్ కూడా పని చేయకపోయినట్లయితే సో మీరు ఒకసారి మళ్ళా యాప్లో రీఫేస్ స్కాన్ అనేటువంటిది అయితే చేయించుకున్నట్లయితే మీకు పెన్షన్ అనేటువంటిది మళ్ళీ వచ్చేందుకు అవకాశాలు కూడా ఉండొచ్చు అనమాట. సో కాబట్టి మనకు సెప్టెంబర్ నెల నుంచి ఈ ప్రాసెస్లోనే పెన్షన్ అనేటువంటిది పంపిణీ చేయడం అయితే జరుగుతుంది. ఆల్రెడీ ఆగస్ట్ నెలలో కూడా పంపిణీ చేయడం అయితే జరిగింది. ఓకేనా? సో ఇక్కడ మీరైతే చూడొచ్చు అనమాట. ఈ యొక్క ఫేస్ రికగ్నిషన్ ద్వారా పెన్షన్ అనేటువంటిది పంపిణీ అయితే ప్రారంభించబోతున్నారనమాట. అంటే మీ యొక్క ముఖం స్కాన్ చేసి గుర్తింపు నిర్ధారించిన తర్వాతనే డబ్బులు అనేటువంటిది ఇవ్వటం జరుగుతుంది. ఇది పోస్ట్ ఆఫీస్ లేదా గ్రామ volunteers ద్వారా మీకు యాక్చువల్గా పెన్షన్ అనేటువంటిది పంపిణీ జరుగుతుంది. కాబట్టి ఈ అధికారుల దగ్గర సపరేట్గా దీనికి సంబంధించి మొబైల్ ఫోన్ కూడా ఇవ్వటం అయితే జరిగింది. ఆ మొబైల్ ఫోన్లో ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి కొత్త యాప్ అనేటువంటిది ఉంటుంది. ఆ యాప్ ద్వారా మీకు ఫేస్ స్కాన్ చేసి పెన్షన్ అనేటువంటిది పంపిణీ చేస్తారు. ఇన్ కేస్ ఈ యొక్క పోస్ట్ అధికారుల దగ్గర ప్రభుత్వం కనుక మొబైల్ ఫోన్ ఇవ్వనట్లయితే వాళ్ళ యొక్క పర్సనల్ మొబైల్ ఫోన్లో అయినా యాప్ ఇన్స్టాల్ చేసుకొని లాగిన్ ద్వారా మీకు పెన్షన్ అనేటువంటిది పంపిణీ చేయాలని అధికారులు అయితే చెప్తూ ఉన్నారు. సో దీని ద్వారా వచ్చేసి మనకు చాలా వరకు బోగస్ పెన్షన్స్ తీసుకునేటువంటి పర్సంటేజ్ అయితే తగ్గుతుందన్నమాట. ఓకేనా? సో ఈ విధంగా అయితే ఉన్నాయి ఆసరా పెన్షన్లకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. బట్ చాలామంది ఈ యొక్క పెన్షన్ల పెంపు కోసం అయితే ఎదురు చూస్తూ ఉన్నారనమాట. పెన్షన్స్ అనేటువంటి వాటిని 2000 రూపాయల నుంచి 4000 రూపాయలకి ఎప్పుడు పెంచుతారు, 4000 రూపాయల నుంచి 6016 రూపాయలకి ఎప్పుడు పెంచుతారు అని ఎదురు చూస్తున్నారు. బట్ ప్రజెంట్ అయితే ప్రభుత్వం మనకి ఇంకా ఎటువంటి అప్డేట్ అయితే తీసుకురాలేదు. సో సెప్టెంబర్ నెల మొదటి వారంలో ఈ యొక్క సర్పంచ్ ఎన్నికలు అనేటువంటివి అయితే జరగబోతున్నాయి అనమాట. సో ఈ సిచ్యువేషన్స్లో ఏ పథకానికి సంబంధించి విడుదల చేయడానికి కావచ్చు, అదేవిధంగా ఏ కొత్త పథకాన్ని కూడా తీసుకురావడానికి అయితే కుదరదు కాబట్టి, ఎందుకంటే ఎన్నికలు కూడా అనేటువంటిది అమల్లో ఉంటుంది కాబట్టి. సో మ్యాక్సిమం ఈ సర్పంచ్ ఎన్నికలు అనేటువంటివి కంప్లీట్ అయిపోయిన తర్వాత ఈ ఆసరా పెన్షన్ల పెంపు అనేటువంటి దాన్ని అయితే తీసుకొచ్చేందుకు అవకాశం కూడా ఉండొచ్చు అనమాట. బట్ ఏదేమైనా ఛానల్ నుంచి మీకు ఎప్పటికప్పుడు అయితే ఇన్ఫర్మేషన్ అనేటువంటిది అయితే అందజేస్తూ ఉంటాను. ప్రతి ఒక్కరు కూడా ఛానల్ని తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకునేసి డైలీ పెట్టేటువంటి వీడియోస్ని అయితే ఫాలో అప్ చేస్తుండండి. అదేవిధంగా ఈ యొక్క కొత్త ప్రాసెస్ మీద, అంటే ఫేస్ రికగ్నైజేషన్ ద్వారా ఇస్తున్నారు కదా పెన్షన్స్, ఈ యొక్క ప్రాసెస్ మీద మీ యొక్క అభిప్రాయం ఏంటో కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి తెలియచేయండి. Thanks for watching this one.